జాయింట్ బిర్యానీ చేస్తున్నానండి. దానికోసం మనం ఫస్ట్ జాయింట్స్ తీసుకోవాలి. ఈ విధంగా పెద్ద జాయింట్స్ తీసుకున్నాను. పెద్ద జాయింట్స్ తీసుకొని ఒక నలుగురికి జాయింట్ బిర్యానీ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. చూసారు కదండి, పెద్ద జాయింట్ తీసుకున్నాను. ఈ జాయింట్తో పాటు మనం ఏ విధంగా మిక్స్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇంట్లోనే మనం జాయింట్ బిర్యానీ ఏ విధంగా చేయాలనేది చూడండి. ఫస్ట్ మనం దీనికోసం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. కారం వేయాలి. ఒక 1.5 స్పూన్ కారం వేసాను, పచ్చికారం. దీంట్లోనే మనం సాల్ట్ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. మనకి ఈ జాయింట్కి సరిపోయినంత ఉప్పు కారం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు బిర్యానీ మొత్తానికి కూడా తర్వాత మనం వేసుకుంటాము. పసుపు వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత నా సీక్రెట్ అయితే నేను ఏం చేస్తానంటే, ఈ జాయింట్ బిర్యానీ చాలా టేస్టీగా మనకి సాఫ్ట్గా రావాలంటే చికెను నేనైతే మటుకు సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనుకోవాలి. ఈ వెనిగర్ వేస్తానండి. వెనిగర్లోని మనకి చికెన్ నానితే ఒక్క కప్పు 1 స్పూన్ వెనిగర్ వేస్తే మనకి ఏంటంటే చికెన్ బాగా మనకి లోనంతా సాఫ్ట్గా జ్యూసీగా వస్తుంది, మనకి ఎక్కువ ఇదవదు. చూసారు కదండి, మనం దీంట్లోనే తపాల్లో చేసుకుందాం అనుకుంటుంటే కొంచెం వాటర్ వేసి దగ్గరికి పెట్టుకోవచ్చు. కానీ నేనేం చేస్తానంటే కుక్కర్లోని ఒక్క 2 విజిల్స్ వేయించి తీసేస్తాను. ఇంకేం వేయవసరం లేదు. ఈ విధంగా నానిన దాంట్లోని ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలండి. మనం అన్నీ పట్టేస్తాయి దీనికి. ఇప్పుడు మనం ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక్క స్పూన్ ఆయిల్ వేయడం వల్ల నుంచి ఇది మనకి బాగా మంచిగా మిక్స్ అవుతుంది. ఎక్కువసేపు కూడా ఉంచవసరం లేదండి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకొని ఇన్స్టెంట్గా మనం చేసుకోవచ్చు. ఈ జాయింట్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మనం ఒక్క 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం, 2 స్పూన్స్ కారం వేసాం, 1 స్పూను గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. చిన్న స్పూన్తో వేసాను, 2 స్పూన్స్ పడుతుంది. ఈ గరం మసాలా పౌడర్ కూడా మనం దీన్ని మిక్స్ చేసేస్తాం. వెనిగర్ అనేది సీక్రెట్ ఇంగ్రీడియంట్, దానివల్ల మనకి జాయింట్ ఎంత పెద్ద జాయింట్ అయినా మనకి సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇది మనం ఈ కుక్కర్లోని ఒక్క 2 విజిల్స్ వచ్చేదాకా మనం బాయిల్ చేసుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి వీడియో. చాలా టేస్టీ అయిన జాయింట్ బిర్యానీ ఏ విధంగా చేయాలనేది మీకు తెలుస్తుంది, మీరు చేసుకోవచ్చు. మన చికెన్ చిన్న చిన్న పీసెస్ వేసుకొని చేసుకుంది, అదే కుక్ అవుదేమో అనుకుంటాము, కానీ ఇది దీనికి ఇంగ్రీడియంట్స్ ఇంకా సీక్రెట్ ఉన్నాయి. చూడండి ఏ విధంగా చేస్తానో. ఇప్పుడు మనం ఇందులోని చూసారు కదండి, ఈ విధంగా చేసాం కదా. ఇప్పుడు ఈ పెద్ద కుక్కర్లోని, ఈ ప్యాన్లా ఉన్న కుక్కర్లోని పెట్టుకుంటే మనకి ఒక చికెన్ పీస్ మీద ఇంకో చికెన్ పీస్ పక్క పక్కకే పెట్టుకొని చేసుకోవచ్చు. లేదంటే ఈక్వల్గా కుక్ అవ్వదు మనకి. ఇంకా దీంట్లో మనం పెరుగు ఏమి వేయవసరం లేదండి, ఇది ఒక్కటే. మనం ఇప్పుడు పొయ్యి పెట్టుకొని ఒక్క 2 విజిల్స్, ఒక్క 1 మినిట్ ఈ విధంగా మనం ఇచ్చేయాలండి, అవుతుంది. ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఒక్క హాఫ్ గ్లాస్ జస్ట్ దీనికి పట్టేటట్టు. చూసారు కదండి, హాఫ్ గ్లాస్ కూడా వేయలేదు, 1/4 వేసాను నేను. 1/4 వేసుకుంటే సరిపోతుంది మనకి. దీంట్లో కూడా వాటర్ వస్తుంది, చూసారు కదా. ఇప్పుడు మనం హైలో పెట్టేసి ఒక్క 2 విజిల్స్ పెట్టేద్దాం. ఒక 2 విజిల్స్ అయిన తర్వాత ఇది ఏ విధంగా ప్రాసెస్ చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేయొచ్చండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి మనం ఒక 2 విజిల్స్ రానివ్వాలి. చూసారు కదండి, రెండు విజిల్స్ వచ్చాయి మనకి. రెండు విజిల్స్ వచ్చాక మనకి ఈ విధంగా కుక్ అయింది. ఇది మనకి కుక్ అయిపోయిన తర్వాత మనం తీసి దీనికి మసాలా అంతా పడుతుంది. ఈ వాటర్ కొంచెం ఉంది చూసారా, చాలా మెత్తగా కుక్ అయిందండి. మనం ఇంకా జస్ట్ తీసేయాలి దీన్ని. తీసి అప్పట్లోనే మనం రైస్ కూడా బాస్మతి రైస్ ముందే నానేసుకోవాలి మనం. ఒక ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకోయాక మనం దీనికోసం ఈ జాయింట్ బిర్యానీ కోసం ఆనియన్ ఒక 2 ఆనియన్స్ మనం కట్ చేసుకొని పెద్ద ముక్కలు పేస్ట్ చేసుకోవాలండి. టమాటా ఏం వేయకూడదండి, ఓన్లీ ఆనియన్స్ పేస్ట్ తీసుకున్నాను నేనైతే. ఆనియన్ పేస్ట్ తీసుకొని దానికి మనం ఇప్పుడు ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. మనం ఆయిల్ పడుతుందండి, దీనికి ఫ్రై చేయాలి. మనం ఆనియన్ పేస్ట్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకుంటాం. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసాను నేను. ఒక 3 పచ్చిమిర్చి ఈ విధంగా చీల్చేవి ఒక 4 పచ్చిమిర్చి వేసుకుంటాం. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలండి. అప్పట్లోనే మనం బాస్మతి రైస్ కడిగేసి రెడీగా పెట్టుకున్నాం. మనం ఎప్పుడు కుక్కర్లో పెడదాం అనుకుంటున్నామో అప్పుడే మనం బాస్మతి రైస్ కూడా వాష్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసుకొని మనం వాటర్ తీసేసి ఈ విధంగా మనం పెట్టుకోవాలండి. దీంతో పాటు మనకి పుదీనా కూడా కావాలి. పుదీనా కూడా ఒక కట్ట తీసుకున్నాం, దానికి కూడా వాష్ చేసుకొని వాటర్లో బాగా వాష్ చేయాలండి. మట్టి బాగా ఉంటుంది. వాష్ చేసుకొని మనం ఇలా ఒలుచుకొని పెట్టుకోవాలి. హోల్ గరం మసాలా పౌడర్ ఒకటి మనం దంచుకొని పౌడర్ చేసుకొని ఈ విధంగా పెట్టాలండి. దీంట్లోని నేను యాలక్కాయలు ఒక 3, లవంగాలు యాలక్కాయలు ఒక 3, లవంగాలు ఒక 5 వేసానండి. 2 గ్లాసులు 2.5 గ్లాసులు బిర్యానీ చేస్తున్నాను నేను. చూసారు కదండి, అంటే అర కేజీ రైస్ చేస్తున్నాను. అర కేజీ రైస్కి ఒక్క 5 లవంగాలు వేసుకున్నాను, 2 యాలక్కాయలు, దాల్చిన చెక్క, ధనియాల పౌడర్ వేసుకొని మనం పౌడర్ చేసుకొని బాగా పౌడర్లా చేసేసుకోవాలి. తర్వాత ఇది ఫ్రై అయిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మన ఈ జాయింట్స్ ఆల్రెడీ మనకి బాయిల్ అయిపోయిన జాయింట్స్ ఉన్నాయి కదండి, ఇవి ఇందులోకి వేసుకోవడమే.
జాయింట్ ఫ్రై కూడా ఇలాగే చేస్తారండి. గ్రేవీ మనకి హోటల్లోనే అయితే ఈ విధంగా చేస్తారు. ఇది కొంచెం దగ్గరికి అయిపోయేదాకా ఒక 5 మినిట్స్ వేస్ట్ చేయాలండి. 5 మినిట్స్ అయ్యాక అయిపోతుంది మనకి. చూసారు కదండి, ఈ విధంగా మనకి దగ్గరికి అయిపోయింది. దగ్గర మనం తీసేయాలి. ఇంకా ఇది ఈ విధంగా మనకి గ్రేవీ అంతా దగ్గరికి అయ్యాక మనం తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకోవాలి. ఇందాక తీసుకుని ప్యానే పెడుతున్నాను చూసానండి. ఇది ఎప్పుడు వాష్ చేసుకోవాలండి. మళ్ళీ యూజ్ చేద్దాం అనుకుంటే మటుకు ప్యాన్ కంపల్సరీ వాష్ చేసుకోవాలి, లేకపోతే బిర్యానీ అంతా దానికి అంటుకుపోతుంది. ఓకేనండి, చూసారు కదా. ఇప్పుడు మనం హోల్ గరం మసాలా ఎక్కువ ఏమి వేయవసరం లేదండి. ఆల్రెడీ నేను పౌడర్ కొట్టేశాను. జస్ట్ ఒక్క చిన్న ఇది వేసుకోవాలి. 3 లవంగాలు వేసుకున్నాను. ఇది ఒకటి ఆల్రెడీ పౌడర్ చేస్తాను. ఇది చెంపంగి పువ్వులో ఉంటుంది కదండి, ఇది జస్ట్ ఇంత పీస్ వేస్తే చాలు. లైట్ గరం మసాలాతోని చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ గరం మసాలాలు ఎక్కువ వేయడం చాలా అసలు మంచిది కదండి. మీరు రెగ్యులర్గా తిన్నా ఏం అవ్వదు. ఇది ఒక్క 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి మనం. ఆయిల్ ఎక్కువ వేసుకోవసరం లేదు, 2 స్పూన్స్ వేస్తే చాలు. దీంట్లోని ఆల్రెడీ మనం గ్రేవీ అది ఇందులో వేస్తాము. చూసారు కదండి, స్టెప్ వైజ్గా చేసుకోండి, చాలా టేస్టీగా మనకి జాయింట్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బిర్యానీ రైస్కి అన్నిటికీ పడుతుంది. ఒక్క 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాం. ఇప్పుడు హోల్ గరం మసాలా కూడా మనం వేసేయాలి. ఈ పౌడర్ ఉంది కదండి, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు పౌడర్ చేసుకున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఆయిల్ ఎక్కువేం లేదు కదా. ఇప్పుడు మనం ఈ జాయింట్స్ది వేసేసుకోవడం.
ఇది వేసుకోండి. ఇప్పుడు మనం పుదీనా కూడా వేసుకోండి. ఆల్రెడీ ఆనియన్ పేస్ట్ వేసాను కాబట్టి ఇంకా ఆనియన్స్ ఏం కట్ చేసి వేయవసరం లేదు. బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది. పైన పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి, 3 పచ్చిమిర్చి సరిపోతుందండి ఒక అర కేజీ బాస్మతి రైస్కి. ఆల్రెడీ అంతా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్ వేసుకోవడమే దీంట్లోనే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇది. ఇప్పుడు ఆల్రెడీ మనం నానబెట్టిన రైస్ వేసుకోవడమే దీంట్లో. బాస్మతి రైస్ ఆల్రెడీ నానబెట్టింది. 2.5 గ్లాసులు నేను బాస్మతి రైస్ నానబెట్టాను. 2.5 గ్లాసులకి మనం ఒక గ్లాస్కి గ్లాసున్నర కొలతతోని వాటర్ వేసుకోవాలండి. బాస్మతి రైస్కి ఎప్పుడూ అదే కొలత అండి. కుక్కర్లో పెట్టుకుంటే అదే కొలత, లేదు మామూలుగా బాయిల్ చేసి తీద్దామంటే అది వేరేగా చేస్తారు. ఇప్పుడు మనం వాటర్ కొలిచి ఇందులో గ్లాసున్నర కొలతతో నేను వాటర్ కొలిచాను. కరెక్ట్గా 2.5 గ్లాసులు బిర్యానీ ఈ ప్యాన్లో అవుతుంది. చూసారు కదండి. ఇంకంతే, ఇంక కారం ఏమి వేయాల్సి ఉండదండి. సాల్ట్ ఒకటి మనం చూసుకోవాలి. సాల్ట్ ఒకటి చూసుకొని గీ ఒకటి వేయాలి మనం.
మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకుంటే మనకి ఒక్క 2 విజిల్స్ వస్తే ఆఫ్ చేసేయడమే, మనకి బిర్యానీ రెడీ అయిపోయినట్టే. తినే అరగంట ముందు చేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకి చికెన్ కలిపి మ్యారినేట్ చేసి ఉంచుకుందాం అనుకుంటే ఒక అరగంట ఉంచుకొని అప్పుడు చేసుకుంటే బాగుంటుంది. లేదు ఇన్స్టెంట్గా చేసుకుందామంటే వెనిగర్ వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎప్పుడు తినే అరగంట ముందే చేస్తాను బిర్యానీ. లైట్గా సాల్ట్ వేస్తే సరిపోతుంది. తగినంత సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలండి, తర్వాత మనకి అసలు అవకాశం ఉండదు. పీసెస్ కూడా మనకి కారం, ఉప్పు, మసాలా అన్నీ బాగా పడతాయండి దీంట్లోనైతే. సరిగ్గా సరిపోయింది. దీంట్లోనే ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను. ఒక్క 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు మనం విజిల్ పెట్టేస్తే ఒక్క 2 విజిల్స్ అయిన వెంటనే మనం తీసేయడమే, ఇంకేం మిక్స్ చేసుకోవాల్సిన లేదు. బ్రహ్మాండంగా ఉంటుంది. దీనికి బాయిల్డ్ ఎగ్స్ కూడా బాయిల్ చేసుకొని పెట్టుకోవచ్చు. చికెన్ గ్రేవీ కూడా చేశాను నేను, సరిపోతుంది. చూసారు కదండి. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టేసుకుంటాను. దీని మూత పెట్టేసి 2 విజిల్స్ హైలో పెట్టేసి 2 విజిల్స్ ఏం చేస్తే సరిపోతుంది. ఓకేనండి, 2 మినిట్స్ కదుపుతాయి. చూసారు కదండి, చల్లారిపోయింది. 2 విజిల్స్ వచ్చాక మనం ఈ విధంగా ప్యాన్ తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా Joints ఉంటాయి.
Oh my.
ఇప్పుడు మనం 2 విజిల్స్ వచ్చాక ఈ విధంగా ఆపుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకొని, జీడిపప్పు బ్రౌన్ ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై చేసుకొని దీని మీద ఇలా వేసుకోవడమే. మనకి టేస్టీ జాయింట్ బిర్యానీ రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయింది. అక్కడే చూడు,
హ్మ్.
ఇక్కడే తీయ,
ఇక్కడ
చల్లారాలి. అది పెట్టి ఇలా పెట్టు.
ఆగు చల్లారి.
ఎంతో టేస్టీ అయిన జాయింట్ బిర్యానీ చేసుకోండి, మీరు టేస్ట్ చేయండి. Subscribe my channel Sridevi Trendy Ideas. Thank you for watching my video. Like, share and subscribe. అది.